Good morning sir. ఈరోజు మనము స్మార్ట్ సిటీ అనే వెంచర్లో ఉన్నాము. ఇది HMDA venture. ఇది మహేశ్వరం టౌన్కి దగ్గరలో ఉంది. మహేశ్వరం టౌన్ ఆనుకునే ఉంది. RERA approved HMDA venture, clear title. ఇది కనిపిస్తుంది మనకు. ఇది మహేశ్వరం. ఇది నేను ఆనుకునే లేఅవుట్ ఉంది. ఈ వెంచర్లో ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయినాయి హౌసెస్. మనకు ఈరోజు ప్లాట్ అవైలబుల్ అయింది. 9th plot, west phase ఉంది. ఇది 33 ఫీట్ రోడ్డు. ఎలక్ట్రిసిటీ ఉంది మనకు. ఎలక్ట్రిసిటీ, మంచి ప్లాంటేషన్, మంచి విశాలమైన ఏరియా. డ్రైనేజ్ ఫెసిలిటీ ఉంది. వాటర్ ఫెసిలిటీ కనెక్షన్ ఇచ్చారు. మంచి వెంచర్ ఇది. స్మార్ట్ సిటీ అనే వెంచర్ ఇది. ఇది మొత్తం 3 ఫేజెస్ ఉంది. 3 phases, block A, block B, block C. మనకి ప్లాట్ వచ్చేసి బ్లాక్ బిలో ఉంది. మంచి ఎలక్ట్రిసిటీ అవైలబుల్ ఉంది. వాటర్ ఫెసిలిటీ ఉంది. ప్లాట్స్ కూడా సేల్ అవుతున్నాయి ఆల్రెడీ ఈ వెంచర్లో. విశాలమైన ఏరియా. ఈ మహేశ్వరం విలేజ్లోనూ మనకు పర్ స్క్వేర్ యార్డ్ 30,000 దాకా ఉంది. ఇది ఆనుకోనే ఉంది ఈ వెంచర్. నాకు ఈ వెంచర్లో వచ్చేసి పర్ స్క్వేర్ యార్డ్ 25 దాకా ఉంది. ఈ ఏరియాలో బెస్ట్ వెంచర్ అంటే ఇదే వెంచర్. రీసెంట్లీ డెవలప్ చేసింది ఈ వెంచర్. ఇది వచ్చేసి పార్క్, వెంచర్ యొక్క పార్క్. వాటర్ ట్యాంక్ అవైలబుల్ ఉంది. ఎలక్ట్రిసిటీ మనకు కనెక్షన్ ఇవ్వడంగా ఇక్కడ కనిపిస్తుంది మనకు లైట్ చూసుకోవచ్చు. పవర్ ఇటం ఉంది. చాలా మంచి వెంచర్ ఇది.
మొత్తం block A, block B, block C venture మొత్తం. ఇంకా పక్కన ల్యాండ్ తీసుకొని ఫ్యూచర్లో ఒక బ్లాక్ డి అని పెడదామని ఆలోచనలో ఉన్నారు. నీట్ బీటీ రోడ్స్ ఉన్నాయి మంచిగా మనకు. చూసుకోవచ్చు. స్మార్ట్ సిటీ అనే వెంచర్ ఇది. Clear title, ready to construction. Maheshwaram టౌన్లోనే best venture ఇది. మనకి ఇందులో బ్లాక్ ఏలో 17th plot ఉంది, బ్లాక్ బిలో 9th plot ఉంది. దీనికి వచ్చేసి 2 రోడ్స్ ఉన్నాయి ఈ వెంచర్కి, చూసుకోవచ్చు. మీకు నచ్చినట్టయితే ఈ నెంబర్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇదే స్మార్ట్ సిటీ, ఇది ఎంట్రన్స్ వెంచర్, ఇది ఎంట్రన్స్. ఇది ఇది బ్లాక్ ఏ. ఇది కనిపిస్తుంది ఏదో ఉందైతే ఇదే మనకు ప్లాట్ అవైలబుల్ ఉంది. మొత్తం 169 స్క్వేర్ యార్డ్స్ ఇది. Water tank facility available. మీకు నచ్చినట్టయితే ఈ నెంబర్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి.